National Herald money laundering case కాస్త దీని పట్ల అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అండ్ టీమ్ ఇందులో సంథింగ్ is fishy అని అనిపిస్తుంది. ఈ కోణంలో జరుగుతున్న విచారణలు లేదా ఆస్తులను జప్తు చేయడాలు, వీటిని రాజకీయం చేయడం, ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒకసారి రివైండ్ చేద్దాం. నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో ఏంటేంటి పూర్వాపర విషయాలనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కేసులో ఈడీ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను A1, A2లుగా పేర్కొంది. ఈ ఛార్జ్ షీట్లో కాంగ్రెస్ నాయకుడు శామ్ పిట్రోడా, సుమన్ దూబేలను కూడా నిందితులుగా పేర్కొనడం జరిగింది. ఈ ఏప్రిల్ 12న కాంగ్రెస్ నియంత్రణలో ఉన్నటువంటి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అంటే నేషనల్ హెరాల్డ్ పేపర్కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసుతో ముడిపడి ఉన్న 661 కోట్ల రూపాయల విలువైన స్థిరాస్తులను స్వాధీనం చేసుకోవడానికి చర్యలు తీసుకున్నట్లు ఈడీ ప్రకటించింది. అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఆస్తుల వాస్తవ విలువ 2000 కోట్ల రూపాయలు దాటింది. అయితే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మరియు ఇతర సీనియర్ కాంగ్రెస్ నాయకులు కలిసి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఆస్తులను కేవలం 50 లక్షల రూపాయలకు తమ అధీనంలోకి తీసుకున్నారు. ఈ విషయాన్ని 2014లో సుబ్రహ్మణ్యం స్వామి ఫిర్యాదు చేస్తూ వెల్లడించారు. అసలు ఏంటి ఈ నేషనల్ హెరాల్డ్ లేదా AJL fraud? Associated Journals Limited అంటే నేషనల్ హెరాల్డ్ పేపర్ పెట్టిన కంపెనీకి ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారంగా ఈ ఆస్తుల విలువ నిజానికి 2000 కోట్ల రూపాయలు కాదు, 5000 కోట్ల రూపాయలుగా ఉంటుందని అంచనా. 1935లో అంటే స్వాతంత్ర్యానికి పూర్వమే నెహ్రూ గారు అలాగే మరో 5000 మంది వాటాదారులు కలిసి స్వాతంత్ర్య పోరాటంలో ఉపయోగపడుతుందని చెప్పి నేషనల్ హెరాల్డ్ పేపర్ పెట్టడం కోసం ఈ కంపెనీ ప్రారంభించారు. ఈ కంపెనీ ఒక్క పేపర్స్ మాత్రమే పబ్లిష్ చేయాలి, ఇంకా ఏ వ్యాపారం చేయకూడదు. ఇది దీని బైలా. ఈ పేపర్ ఆఫీసులు పెట్టడానికని ప్రభుత్వం చాలా పెద్ద పెద్ద నగరాలలో పలు విలువైన స్థలాలు ఈ కంపెనీకి చవకగా ఇచ్చింది. ఈ కంపెనీకి 90 లక్షల 10 రూపాయల విలువ గల షేర్స్ ఉన్నాయి. అంటే 9 కోట్ల మూలధనం ఉన్నట్లు. అంటే ఇది నెహ్రూ కుటుంబం సొంత ఆస్తి కాదు, 5000 మంది వాటాదారుల ఉమ్మడి ఆస్తి. పేపర్ సర్క్యులేషన్ లేక మూతపడినందువల్ల 2008 సంవత్సరానికి వచ్చేసరికి దీనికి సుమారుగా 90 కోట్ల రూపాయల పైచిలుకు అప్పులు పేరుకుపోయాయి అంటున్నారు. ఈ అప్పులు తీర్చడానికని కాంగ్రెస్ పార్టీ నేషనల్ హెరాల్డ్కి వడ్డీ లేకుండా 90 కోట్ల రూపాయలు అప్పిచ్చింది. సాధారణంగా కంపెనీ దివాళా తీస్తే ఏదో ఆస్తి అమ్మి ఉన్న అప్పులు తీర్చేసి మిగిలిన సొమ్ము వాటాదారులందరికీ పంచుతారు.
కానీ ఇక్కడ అలా చేయలేదు. అంటే 2,000 కోట్ల రూపాయలు, 5,000 కోట్ల రూపాయలు ప్రస్తుత ఆస్తుల్లో ఒక 100 కోట్ల రూపాయల ఆస్తి అమ్మి ఆ 90 కోట్ల రూపాయల అప్పు తీర్చేయచ్చు. కానీ అలా జరగలేదు, అలా చేయలేదు. మరి ఏం జరిగింది? 2010లో యంగ్ ఇండియన్ కంపెనీ అని ఒక కొత్త కంపెనీని 5 లక్షల రూపాయల మూలధనంతో 38% వాటా సోనియా, 38% వాటా రాహుల్, మిగతా 22% ఆస్కార్ ఫెర్నాండెజ్, మోతీలాల్ వోరా వాటాదారులుగా ప్రారంభించారు. ఈ కొత్త కంపెనీ ఆర్టికల్స్లో పేపర్ పబ్లిషింగ్ బిజినెస్ అని ఎక్కడా రాయలేదు. కానీ ఇప్పుడు చూడండి అసలు కథ. నేషనల్ హెరాల్డ్ అంటే ఏజేఎల్ కంపెనీ తన షేర్ హోల్డర్లందరికీ చెప్పకుండా తనకు ఉన్న 90 లక్షల షేర్స్ని, అంటే 9 కోట్ల రూపాయల మూలధనాన్ని మరియు 90 కోట్ల రూపాయల అప్పుని ఒక బోర్డు మీటింగ్ పెట్టి ఈ కొత్త కంపెనీ అయినటువంటి యంగ్ ఇండియన్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసేసింది. అంటే నేషనల్ హెరాల్డ్కి చెందినటువంటి 2,000 కోట్ల రూపాయల ఆస్తి, 9 కోట్ల రూపాయల మూలధనం, కాంగ్రెస్ పార్టీ నుంచి వడ్డీ లేకుండా తీసుకున్న 90 కోట్ల రూపాయల అప్పు యంగ్ ఇండియాకు ట్రాన్స్ఫర్ అయిపోయి యంగ్ ఇండియా కంపెనీ వీటన్నింటికీ యజమాని అయిపోయింది. అర్థమైందా రాజా? అంటే ఇప్పుడు ఈ యంగ్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి 90 కోట్ల రూపాయలు బాకీ ఉంది. కానీ యంగ్ ఇండియాకి ఉన్న క్యాపిటల్ 5 లక్షల రూపాయలు మాత్రమే. 90 కోట్ల రూపాయలు అప్పు ఎలా తీరుస్తుంది? అందుకని జాలితో, దయతో, మానవతా హృదయంతో కాంగ్రెస్ పార్టీ పోనీ పాపం అని జస్ట్ 50 లక్షల రూపాయలు అప్పు తీర్చండి, మిగతాది మేము రైట్ ఆఫ్ చేసుకుంటామని చెప్పింది. పోనీ ఆ 50 లక్షల రూపాయలు యంగ్ ఇండియా కంపెనీ దగ్గర ఉన్నాయా అంటే అవి లేవు. అందుకని కలకత్తాలో ఒక డమ్మీ కంపెనీ, దాన్ని హవాలా కంపెనీ అని కూడా అనొచ్చు, 1 కోటి రూపాయలు యంగ్ ఇండియాకి అప్పుగా ఇచ్చిందనమాట ఈ డమ్మీ కంపెనీ. ఈ కలకత్తా కంపెనీలు చాలా మందికి ఇలాగే క్యాష్ తీసుకొని మళ్ళీ వాళ్ళకే అప్పిచ్చినట్లుగా చెక్కులు ఇస్తూ ఉంటాయి. 1% నుంచి 2% కమిషన్ తీసుకుంటాయి. కనుక ఇప్పుడు జరిగింది ఏమిటి? ఒక 50 లక్షల రూపాయలు ఎక్కడవో తెలియదు, అవి ఇచ్చేసి 5,000 కోట్ల రూపాయల విలువ గల ఆస్తులు సోనియా మరియు రాహుల్ పరం అయ్యాయన్నమాట. ఇంకా పచ్చిగా చెప్పాలి అంటే జస్ట్ 5 లక్షల రూపాయల పెట్టుబడితో సోనియా మరియు రాహుల్ కలిసి 5,000 కోట్ల రూపాయల విలువ చేసే నేషనల్ హెరాల్డ్ ఆస్తులు కొట్టేశారన్నమాట. కొసమెరుపు ఏంటంటే అసలు కాంగ్రెస్ పార్టీ పుస్తకాలలో నేషనల్ హెరాల్డ్కి 90 కోట్ల రూపాయలు అప్పు ఇచ్చినట్లుగా ఎక్కడా రాయలేదు, చూపించలేదు. ఇంకా విచిత్రం ఏమిటంటే నేషనల్ హెరాల్డ్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఒక బిల్డింగ్లో ఒక్క అంతస్తు మీదే నెలకు 80 లక్షల రూపాయల దాకా అద్దెలు వస్తున్నాయి. చాలా గవర్నమెంట్ ఆఫీసులు ఈ బిల్డింగ్లోనే అద్దుకున్నాయి. మరి నేషనల్ హెరాల్డ్కి 90 కోట్ల రూపాయలు అప్పు తీర్చడానికి డబ్బు లేకపోవడం ఏంటి? ఆ అప్పు తీర్చడానికి కాంగ్రెస్ పార్టీ 90 కోట్ల రూపాయలు అప్పు ఇవ్వడం ఏమిటి? అసలు రాజకీయ పార్టీలు వేరే వాళ్లకు అప్పులు ఇవ్వడం నిషిద్ధం.
ఇప్పుడు తీగ లాగితే డొంక మొత్తం కదలడం అంటే ఇదే అన్నమాట. ఇది పక్కా సాక్ష్యాధారాలతో ముందుకు కదులుతున్నటువంటి కేసుగా చాలామంది నిపుణులు చెబుతున్నారు. కానీ దీన్ని రాజకీయం చేసి దీన్ని అధికారంలో ఉన్న పార్టీ ప్రస్తుత ప్రతిపక్షంలో ఉన్న పార్టీ మీద చేస్తున్న దాడిగా అభివర్ణిస్తే ప్రజలకు వాస్తవాలు తెలియకుండా చేసిన వాళ్ళు అవుతారు అనేది కూడా మనం ఇక్కడ నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఈ సమాచారంపై మీకు ఎలాంటి అనుమానాలున్నా లేదా మీ అభిప్రాయాలున్నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియోను లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్.